రాయదుర్గం కనేకల్ మండలం నల్లంపల్లి పూలచెర్ల గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహించిన బీసీవై ఎమ్మెల్యే అభ్యర్థి గౌని ప్రతాప్ రెడ్డి.
పార్టీ తరఫున నేను ఓటు అడిగేకొస్తే వీరన్న గారు నీకు నేను నోటు ఇచ్చి ఓటు ఇస్తానని చెప్తున్నారు. Thank you very much Veeranna గారు.
Okay okay.
అందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించాలి. నాకు నోటు ఇచ్చి ఓటు ఇస్తామని చెప్తున్నారు వీరన్న గారు. Thank you very much అన్న. నువ్వు ఇప్పుడు ఇచ్చిండే, ఇది పట్టుకున్నా, ఇది నువ్వు ఇచ్చిండే ఈ 200 రూపాయలకి నాకు ఓటేసి ఎమ్మెల్యేని చేస్తే 5 ఏండ్లు నేను నీకు పనోళ్ళకి పనిచేస్తానన్నా.
కారణం
నువ్వు రూపాయి ఇచ్చినా నేను తీసుకుంటా, 10 రూపాయలు ఇచ్చినా నేను తీసుకుంటా. నాకు నోటు ఇచ్చి మీరు ఓటు కూడా వేయండి. 5 సంవత్సరాలు ఇంత చీప్లో 200 రూపాయలకి 5 సంవత్సరాలు ఏ పనోడు దొరకలేదు. నువ్వు ఫోన్ చేసినా నేను నీకు ఏమైనా పని చేసి పెడతా. రాయదుర్గం కోర్టులో ఉంటా, లేదంటే పల్లెపల్లిలో నా ఇంట్లో ఉంటా, లేదా రాయదుర్గం ఇంట్లో ఉంటా.
తెలుసులే అన్న, అంత యాడుండదు.
గుర్తుపెట్టుకోండి వీరన్న గారు, మిమ్మల్ని ఒక ఎగ్జాంపుల్గా తీసుకొని, ఒక ఉదాహరణగా తీసుకొని రాయదుర్గం ప్రజలందరూ ఇట్లే నోటిచ్చి ఓటు ఇవ్వాలని చెప్పి, ఎందుకంటే నేను వేరే అభ్యర్థులాగా శతకోటీశ్వరుణ్ణి కాదు. మెట్టుగోవిందరెడ్డి గారు శతకోటీశ్వరులు, వాళ్ళతో వందల కోట్లు ఉన్నాయి. కాలు శ్రీనివాసులు కూడా, ఆయన కూడా పెద్ద కోటీశ్వరుడే, కాలు శ్రీనివాసులు గారు కూడా. కాబట్టి నేను మీలాంటి నేను ఒక చిన్న రైతుని, నేను కూడా ఒక చిన్న రైతుని, ఏదో లాయర్ అయినాక కొంచెం అంతో ఇంతో డబ్బులు సంపాదించుకొని ఇప్పుడు రైతుల కోసం పోరాడుతున్నానని చెప్పి బీసీవై పార్టీ తరఫున నాకు అవకాశం ఇచ్చినారు.
తెలుసు తెలుసు.
నువ్వు రైతుల కోసం పోరాడుతున్నావు, ఏదో ఈ రైతు గుర్తే మాది, రైతుల కోసం పోరాడుతున్నావు కదా, మాది కూడా రైతు గుర్తు, పోరాడు, ఇంకా నీకు జనాలందరికీ తెలుస్తుంది నువ్వు పోరాటం అని చెప్పితే ఎంతోమంది లీడర్లు వచ్చినారు పోయినారు, అందరూ పార్టీలకి మీరు ఓట్లు వేసినారు. మన బతుకులు ఏమన్నా మారినాయా? మన ఊళ్ళకి నీళ్ళు వచ్చినాయా? ప్రతి ఇంట్లో ఒక కుళాయి వచ్చిందా? ప్రతి ఇంటికి ఒక కుళాయి వచ్చింది తాత, ఏమన్నా వచ్చిందా అన్నా? ప్రతి ఇంటికి ఒక కుళాయి ఇవ్వాలనేది కేంద్ర ప్రభుత్వము ప్రతి ఇంటికి ఒక కుళాయిలు ఇస్తాము అని చెప్పి కూడా ఎన్ని సంవత్సరాలు అయిందన్నా, ఎవ్వరు మన గురించి పట్టించుకున్న పాపాన పోవట్లే. లీడర్లు ఎవరైనా పట్టించుకుంటే అప్పుడు ప్రతి ఇంటికి కుళాయి వస్తుంది. వాళ్ళు ఎందుకు పట్టించుకోరంటేనా, ప్రతి లీడరు ఎంతో కొంచెం దుడ్లు ఇచ్చి ఓట్లు తీసేసుకుంటారు, అప్పుడు వాళ్ళు మనల్ని పట్టించుకోరు. నేను అట్లా కాదు, మీరే నాకు ఓటు ఇచ్చి, మీరే నాకు నోటు ఇచ్చి ఓటు ఇవ్వండి అని అడిగేవాడిని. నువ్వు రూపాయి ఇచ్చినా తీసుకుంటా, 10 రూపాయలు ఇచ్చినా తీసుకుంటా. నువ్వు ఇచ్చే 10 రూపాయలకో 100 రూపాయలకో నీకు 5 ఏళ్ళు పనోర్లాగా పనిచేస్తాను నేను. గుర్తుపెట్టుకోండినా, మీకు దుడ్లు ఇచ్చి ఓటు అడిగి తీసుకునే వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు ఏం చేసినా చేయకున్నా మీరు అడిగే హక్కు లేదు.
అదే నువ్వే నాకు దుడ్లే. ఇప్పుడు 5 రూపాయలు ఇస్తావా, 10 రూపాయలు ఇస్తావా, 100 రూపాయలు ఇస్తావా, నేను తీసుకుంటా. 5 ఏండ్లు నన్ను పనోడుగా పెట్టుకో. నా ఫోన్ నంబర్ ఇస్తా. నేను ఉంటే పల్లె పల్లె ఉంటా, లేదంటే రాయదుర్గం కోర్టులో ఉంటా, రాయదుర్గం ఇంట్లో ఉంటాను. వేరే వాళ్ళు యాడ ఉంటారు మీకు తెలిసేమన్నా? నన్ను ఎమ్మెల్యేని చేసుకోండి. మీ ఊరికి ప్రతి ఇంటికి కుళాయిలో నీళ్ళు తీసుకువచ్చే బాధ్యత నేను తీసుకుంటా. నన్ను ఎమ్మెల్యేని తీసుకోండి, నన్ను ఎమ్మెల్యేని చేయండి. మీ ఊరు ప్రతి ఎకరాకి నీళ్ళు తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటా. ఎట్లు తెస్తావో అని అడగొచ్చు మీరు. ఎట్లు తెస్తామంటే హెచ్ఎల్సి కెనాల్ నుంచన్నా పైప్ లైన్లు తీసుకొచ్చి ఇక్కడ నీళ్ళు నింపేటట్లు, బీటీపీ డ్యామ్ నుంచన్నా పైప్ లైన్లో తీసుకొచ్చి ఇక్కడ నీళ్ళు నింపేటట్లు, చెరువు నీళ్ళు నింపేటట్లు మేము ప్రయత్నం చేస్తాం. మాకు అవకాశం ఇవ్వండి. ఇన్ని సంవత్సరాలు అన్ని పార్టీలకి అవకాశం ఇచ్చేసినారు. కాంగ్రెస్కి ఇచ్చినారు, టీడీపీకి అవకాశం ఇచ్చినారు, వైసీపీకి అవకాశం ఇచ్చినారు. ఈసారి కొత్త పార్టీ వచ్చింది, రైతుల పార్టీ వచ్చింది, మనమందరూ రైతులు, బీసీల పార్టీ వచ్చింది. ఏమి ఒక ముఖ్యమంత్రిని చేసుకోవాలా, మనకు ఒక మంచి రామచంద్ర యాదవ్ అని ఒక మంచి వ్యక్తిని ముఖ్యమంత్రిని చేసుకోవాలని మేము పోరాడుతున్నాము. మీరు ఫస్ట్ నన్ను ఎమ్మెల్యేని చేస్తే అనిపిస్తుంది చాలామందికి ఏమని, అవతల తెలుగుదేశం పార్టీ ఉంది, ఇవతల వైఎస్ఆర్ పార్టీ ఉంది, వాళ్ళిద్దరు నడిచి క్యాల ఓట్లే ఎలా అని. వాళ్ళకి ఆల్రెడీ వేసినారు కదా ఓట్లు, మనకేం మంచి జరిగింది అని నేను అడుగుతున్నా.